కొడతాడండి. తెలిసిందా అండి? ఆ తప్పుతోనే కొడతాడు తప్పు చేస్తే, వదిలిపెట్టాడు. కనుకనే ఏ తప్పు చేయకుండా ఉండాలి. నా తండ్రిని పాండవులే చంపారు, పాండవులే చంపారు, పాండవులే చంపారు, కనుక పాండవులు భూమి మీద ఉండరాదు అని ఆలోచించి అర్ధరాత్రి పూట రథం వేసుకుని పాండవులు ఉన్న గుడారాల దగ్గరకు వచ్చాడు. గుడ్డలతో గుడారాలు వేసుకుని అందులో ఉన్నారు పాండవులు. యుద్ధము నిన్ననే ముగిసింది, ఇంకా గుడారాలు ఖాళీ చేసి వెళ్ళలేదు. అశ్వత్థామ అక్కడికి వచ్చాడండి. వచ్చినటువంటి వాడు ఓ గుడారంలో ప్రవేశించాడు. చీకటి సమయం, రాత్రి సమయం, పాండవులంతా నిద్రపోతున్నారు. కృష్ణ పరమాత్మ కూడా ఇంకా అక్కడి నుంచి ద్వారకా నగరం వెళ్ళలేదు. కృష్ణుడు కూడా అక్కడే ఉన్నాడు. ఇప్పుడు అశ్వత్థామ లోపల ప్రవేశించాడు. ప్రవేశిస్తే అతడు ప్రవేశించిన గుడారంలో ఐదుగురు పిల్లలు పడుకుని ఉన్నారు. ఎవరి ఐదుగురు అంటే పాండవులకు ద్రౌపది వల్ల కలిగినటువంటి సంతానం. కృతసేనుడు, కృతయోగుడు, కృతదీప్తుడు, కృతవర్మ, కృతసంధుడు అనే పేర్లు కలిగిన ఐదుగురు అక్కడ పడుకుని ఉన్నారు. ఆ గుడారంలో ప్రవేశించింది ఎవరు? అశ్వత్థామ. ఆ అశ్వత్థామ ఆలోచించాడు. ఇప్పుడు పాండవులు ఐదుగురు ఉన్నారు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా మరణిస్తారు. వయస్సు కదా, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతారు? ఇలా జరిగితే పాండవ వంశము నిలబడుతుందా, నాశనం అవుతుందా? నిలబడుతుంది. పాండవ వంశాన్ని నాశనం చెయ్యాలి అని కదా అతడి కోరిక. అందుకోసమని ఏం చేశాడు? ఆ ఐదుగురిని రాత్రిపూట కత్తి తీసుకుని తలలు నరికి వేశాడండి. సొరకాయలు కోసినట్టుగా కోశాడు. ఎంతమందిని? ఐదుగురు పిల్లలండి. పాపం చిన్న పిల్లలు వాళ్ళేమి అంటే మరీ పసిపిల్లలు కాదు, పెరిగి పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు కాదు, 12 ఏళ్ళు 11 ఏళ్ళు ఉంటాయి వాళ్ళు. ఆ పిల్లల్ని కాస్త చంపేశాడు.
ఆ నరుకుతుంటే ఆ పిల్లలు అరిచారు గట్టిగా. తమ పిల్లల శబ్దాన్ని విని ద్రౌపదీదేవి పరుగు పెట్టుకుని వచ్చిందండి. ఆ పరుగు పెట్టుకుని వచ్చిన ద్రౌపదీదేవి చూచి ఆ పిల్లలు ఎట్లా ఉన్నారయ్యా అంటే గుడారం లోపల రక్తం ఏరులాగా ప్రవహిస్తుంది. ఆ రక్తపు ఏరులో ఆ పిల్లల తలలు బంతుల వలె తేలుతున్నాయి. చూసి దుఃఖపడింది, గుండెలు బాదుకున్నది, తన భర్తలను పిలిచింది. నాథ, ఎలా సంహరించారు, ఎవరు సంహరించింది? చూచారు, అశ్వత్థామ వెళ్తున్నాడండి, వాళ్ళని చంపాడు. అక్కడి నుంచి ఏమవుతున్నాడు? పారిపోతున్నాడు వాడు. ఆ పారిపోతున్న వాడిని చూచారు. కృష్ణ పరమాత్మ కూడా చూచాడు. అర్జున, రథాన్ని సిద్ధం చేస్తున్నా రావయ్యా అన్నాడు. రథాన్ని సిద్ధం చేశాడు. అర్జునుడు ఎగిరి రథంలో కూర్చున్నాడు. పోనించాడు కృష్ణ పరమాత్మ ముందుకు. ఎక్కడికి వెళ్తోంది రథం ఇప్పుడు? అశ్వత్థామ వెనకాల వెళ్తోంది వాడిని పట్టుకోవటం కోసం. ఆ అశ్వత్థామ వెనుకకు తిరిగి చూశాడండి. చూచేటప్పటికీ అర్జునుడు కృష్ణ పరమాత్మ వస్తున్నారు. అర్జునుడే కనుక తన దగ్గర దాకా వచ్చినట్టయితే అశ్వత్థామ బతికే అవకాశం ఉందా? అర్జునుని ప్రతాపం ముందు అశ్వత్థామ ఏమాత్రము నిలబడలేడు. అంత శౌర్య ప్రతాపాలు కలిగిన వాడు అర్జునుడు. ఆ కారణం చేత భయపడ్డాడు. ఎవరు భయపడింది? అశ్వత్థామ. ఎప్పుడైతే భయపడ్డాడో తను బ్రతికి ఉండాలి కనుక, ఎంత దుర్మార్గుడండి, నేను బతికి ఉండాలి, ఎదుటి వాళ్ళు మరణించాలి అనుకునేవాణ్ణి ఏమనాలి మనం? రాక్షసుడనాలి, బ్రాహ్మణుడు అనకూడదు. బ్రాహ్మణుడు ఎప్పుడూ కూడా ఊరి క్షేమాన్ని కోరాలి. అందుకని ఆయన్ని ఏమంటారు? పురోహితుడు అంటారు. నువ్వు నాశనమైపోతావు అని ఎవరిని బ్రాహ్మణుడు తన నోటితో అనరాదు. అంటే వాడు నాశనం అవుతాడో అవ్వడో తర్వాత కానీ అన్నవాడు ఏమవుతాడు అంటే బ్రాహ్మణత్వం నుంచి దిగజారి చండాలుడు అగును అని శాస్త్రం చెప్పింది. కనుక ఎవ్వరిని బ్రాహ్మణుడు నిందించరాదు, శాపం పెట్టరాదు తొందరపడి. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, ఏ విధంగా జరిగింది? చూచాడు అశ్వత్థామ, కృష్ణ పరమాత్మ అర్జునుడు వస్తున్నారు. వాళ్లే కనుక దగ్గరకు వచ్చారా నా ప్రాణాలు నిలబడవు, నేను బ్రతికి ఉండాలి, అందరూ పోవాలి. ఈ ఆలోచన ఎవరిది? అశ్వత్థామది. ఆ కారణం చేత ఏం చేశాడయ్యా అంటే అన్నిటికన్నా గొప్పదైనటువంటి అస్త్రం ఒకటి ఉన్నదండి.
బాణాలు రెండు రకాలుగా ఉంటాయి. అస్త్రములు, శస్త్రములు అని పిలుస్తారు. శస్త్రము అంటే గురి చూసి కొట్టడం. ఒక్కొక్కప్పుడు ఆ గురి తగలవచ్చు, ఒక్కొక్కప్పుడు గురి తగలకపోవచ్చు, చెప్పలేము. కానీ అస్త్రము అని ఉంటుంది. ఆ అస్త్రము ఏం చేసి ప్రయోగించాలి అంటే మంత్ర ప్రభావము చేత ప్రయోగిస్తారు అస్త్రాన్ని. ఆ మంత్రం చదివి అది గనక ధనస్సుకు తొడిగి వదిలితే ఆ మంత్ర ప్రభావం చేత బాణం ఏం చేస్తుంది? ఆ శత్రువు ఎక్కడ దాక్కున్నా అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని సంహరించి ఆ తరువాత నదిలో మునిగి పవిత్రమై మరల ఎవరు బాణాన్ని వేశారో వాళ్ళ దగ్గరికి వస్తుందండి. ఆ మంత్రం యొక్క గొప్పతనం అటువంటిది. ఏం చెప్పాను ఇప్పుడు నేను? ఏం చేస్తుంది అస్త్రం? శత్రువు ఎక్కడ ఉన్నా సరే వాణ్ణి సంహరిస్తుందండి, చంపేస్తుంది. మళ్ళీ తిరిగి వచ్చి ఎక్కడికి వెళ్తుంది? నదిలోకి వెళ్తుంది. ఎందుకు? నది చాలా పవిత్రమైనది. అందులో మునిగితే గాని ఈ నీచుణ్ణి సంహరించిన పాపం దానికి పోదు ఆ మంత్రానికి. అందుకోసం అది ఏం చేస్తుంది? నీళ్లలో మునుగుతుంది, నదిలో మునిగి మళ్ళీ వచ్చి వాడి అంగుల పొదిలో కూర్చుంటుంది. వీపు మీద ఉంటుంది గొట్టం, దాంట్లో బాణాలు ఉంటాయి కదా, చూచారా ఎప్పుడైనా? ఫోటోల్లో వాటిల్లో కనబడుతుంది కదా, ఆ బాణం అందులో ఉంటుందండి, అందులోకి వచ్చేస్తుంది. ఇది అస్త్రము చేసే పని. అన్ని అస్త్రాల కన్నా బ్రహ్మాస్త్రము అని ఒకటి ఉన్నది, చాలా గొప్పది. ఆ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ఎవరు ప్రయోగించింది? అశ్వత్థామ. ఎవరి మీద ప్రయోగించాడు? అర్జునుడి మీద ప్రయోగించాడండి. ఆ బ్రహ్మాస్త్రం కణ కణమని మండిపోతూ జ్వాలలు కక్కుతూ మీదికి వస్తుంది. ఎవరి మీదికి? అర్జునుడి మీదికి వస్తుంది. అర్జునుడు వెంటనే ఎవరిని అడిగాడు అంటే, బాబా కృష్ణయ్య ఏం చెయ్యమంటావు అని అడిగాడు. జాగ్రత్తగా వింటున్నారు కదండి. ఎవరు అడిగింది? ఎవరిని అడిగాడు? కృష్ణుడు ఎవరు? పరమాత్మ. ఇప్పుడు మనకేమర్థమయ్యింది అంటే, మనకు ఏ కష్టం వచ్చినా మనము ఎవరిని అడగాలి అంటే పరమాత్మను అడగాలి. అంతేగాని కుయ్యో మొర్రో అంటే ఆ మొరగటం మిగులుతుంది తప్ప కష్టం తీరదు. కష్టం వచ్చిందా వెంటనే ఏం చేయాలి? శ్రీరామ జయ రామ జయ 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 రామ జానకి రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. హాయిగా ప్రార్థన చేయండి. ఆ భగవంతుడు ఎవరో నన్ను పిలుస్తున్నారా అని మన వైపుకు వస్తాడు, మన కష్టం ఏమిటో చూస్తాడు. వెంటనే తీరకపోతే నన్ను అడగండి, ఫోన్ నెంబర్ ఇస్తా, ఖచ్చితంగా తీరుతుందండి. ఆ భగవంతుడు అంత ప్రేమ కలిగిన వాడు మన పట్ల. కనుక ఊరికే వాణ్ణి వీణ్ణి, ఓ వెంకటేశ్వరరావు, ఒరే శంకర్రావు, నాకు ఈ కష్టం వచ్చిందిరా, ఏం చెయ్యాలరా అంటే వాడు ఇంకో కష్టం కలిగేట్టుగా చెబుతాడు. వీడికి ఎట్టా రోగం కుదరాల్సిందే అనుకుంటాడు. అదే భగవంతుడైతే అట్లా అనుకోడు. కనుక ఆ విధంగా మనం భగవంతుడిని, అందుకనే అర్జునుడు ఎవరిని అడిగాడు ఇప్పుడు? కృష్ణ పరమాత్మను అడిగాడు, బాబా ఏం చెయ్యమంటావయ్యా? అదే పాండవుల గొప్పతనం. వాళ్లకు ఏ కష్టం వచ్చినా ఎవరిని అడుగుతారు అంటే భగవంతుడిని అడుగుతారు. కూర్చున్నాడు. ఇంతలో వాడికి ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసినాయి, చర్మం పగులుతోంది, రక్తం బయటకు వస్తుంది, సొమ్మసిల్లిపోతున్నాడు. ఈ పరిస్థితిని చూసేటప్పటికి సరే సరే అదేదో వికటించింది, రియాక్షన్ ఇచ్చింది, నేను ఫలానా చోటికి రాస్తున్నా, అక్కడికి వెళ్ళు అన్నాడు. వీడు అక్కడికి వెళ్ళే లోపల అవుట్. అవునా కాదా అండి? వెళ్ళే లోపల ఏమైపోతారు? ప్రాణాలు పోతాయి. అందుకోసమని ఏం చేశారయ్యా? డాక్టర్ ఎప్పుడైతే ఇంజక్షన్ చేశాడో దానికి ఏదన్నా జరిగితే దానికి మళ్ళీ మందివ్వటం కూడా తెలిసి ఉండాలి డాక్టర్. తెలిసి ఉంటే ఆ మందు వెంటనే వేస్తే ఆ మనిషి బ్రతుకుతాడు. ఇంకొకటికి రాస్తున్నా అక్కడికి వెళ్ళు అంటే వెళ్ళే లోపల ప్రాణాలు పోతాయి. కనుక రెండూ తెలియాలి. అవును కదండి? మందు ఇవ్వటం, అదేదన్నా రియాక్షన్ ఇస్తే దాన్ని మళ్ళీ బాగు చేయటం, రెండూ తెలియాలి. తెలియకపోతే అట్లాగే ఈ అస్త్రాన్ని కూడా మంత్రంతో ప్రయోగించాడు. దాన్ని మళ్ళీ ఏం చేయాలి? వెనక్కి తిప్పటం తెలియాలి. తెలియకపోతే ప్రమాదం. ఇప్పుడు అశ్వత్థామకు ప్రయోగించడమే తప్ప వెనక్కి తిప్పటం తెలియదు. అందుకని నువ్వు ప్రయోగించు బ్రహ్మాస్త్రం, నీకు వెనక్కి తిప్పటం కూడా తెలుసు కదా. ప్రయోగించిన వెంటనే మళ్ళీ వెనక్కి తిప్పు, ఉపసంహరించు దాన్ని. అతడు ప్రయోగించింది ఏ అస్త్రం? బ్రహ్మాస్త్రం. నువ్వు ప్రయోగించేది ఏ అస్త్రం? బ్రహ్మాస్త్రం. నువ్వు ఎప్పుడైతే ఉపసంహరించావో అది బ్రహ్మాస్త్రమే కనుక అది కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, నువ్వు వేసింది వెనక్కి వస్తుంది. అప్పుడు ఇద్దరూ రక్షింపబడతారు.
అర్థమయ్యిందా కాలేదా? ఈ ఉపాయం చెప్పిన వాళ్ళు ఎవరండి? కృష్ణ పరమాత్మ. శత్రువుకి ప్రమాదం లేకుండా, వీడికి ప్రమాదం లేకుండా దివ్యంగా ఉండేటువంటి స్థితిని కల్పించాడండి. భగవంతుడికి చెబితే ఇటువంటి పరిస్థితి కలుగుతుంది. సామాన్యమైన మానవుడికి చెబితే ఎవరో ఒకరు ప్రాణాలు పోగొట్టుకోవటమే తప్ప ఇంకొకటి జరగదు. కనుక మనం ఏ కష్టం వచ్చినా మనం ఎవరితో చెప్పాలి? భగవంతుడితో చెప్పాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు, ఉపసంహరించాడు. రెండు ఉపసంహరింపబడినాయి. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అశ్వత్థామను బంధించి తీసుకురారా అని పంపించాడు అర్జునుడిని. అర్జునుడు వెళ్ళాడు, అశ్వత్థామని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొచ్చి రథచక్రానికి కట్టి తీసుకొచ్చాడు. ఆ ద్రౌపదీదేవి ముందు నిలబెట్టాడు. ఎవరిని నిలబెట్టాడు? అశ్వత్థామ. చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. ఆ ద్రౌపదీదేవి చూచిందండి. ఆ చూచినటువంటి ద్రౌపదీదేవి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని, నాథ అహోమే పశ్యత జ్ఞానం హృదయరూఢం దురాత్మనః పారక్యస్యైవ లేఖస్య బహ్వో మే క్షౌణీర్ అర్హతః. నాథ, ఒక బ్రాహ్మణుణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి ఇలా నుంచోబెడితే నేను చూడలేకుండా ఉన్నానయ్యా, కనుక అతడి కట్లు విప్పేయండి అన్నదండి ద్రౌపదీదేవి. ఎంత గొప్ప ఇల్లాలో చెప్పండి. ఒక స్త్రీ మనస్సు ఎంత మెత్తగా ఉంటుందో చెప్పారు ఇక్కడ. అంతే తప్ప వాణ్ణి చంపుదాం వీణ్ణి చంపుదాం ఇట్టా ఆలోచించదు ఏ స్త్రీ కూడా. అర్థమైందా అండి? వీలైతే తెలిసిన వాడైనా తెలియని వాడైనా వాకిట్లో నుంచుని అన్నపూర్ణమ్మ తల్లి అంటే ఏం చేస్తుందండి? ఇంత అన్నం తీసుకెళ్ళి పెడుతుంది, లేదు పో అని అన్నదు. అవునా కదా? అంత గొప్ప మనస్సు కలిగింది స్త్రీమూర్తి, అమ్మవారితో సమానం. అటువంటిది ఆ ద్రౌపదీదేవి ఏం చెప్పిందండి? నాథ, అతడి కట్లు విప్పేయండి ముందు. అలా బ్రాహ్మణుడు కట్టబడి అలా నుంచుంటే, తల వంచుకుని సిగ్గుతో తల వంచుకుని నుంచుంటే నేను చూడలేకపోతున్నాను, విప్పేయండి. కారణమేమంటే ఇతడు మీ గురువు యొక్క పుత్రుడు. ఈ అశ్వత్థామ ఎవరు? మీకందరికీ విద్య నేర్పిన గురువు యొక్క పుత్రుడు ఇతడు. గురుపుత్రుడు కూడా ఎవరితో సమానం? గురువుతోనే సమానం. అందువల్ల ఇతన్ని గనక సంహరిస్తే గురువును సంహరించినట్లే. గురువుని చంపవచ్చునా? చంపరాదు. ఆ కారణం చేత మీరు ఏమీ చేయవద్దు, వదిలివేయండి.
ఇంకో మాట చెప్పిందండి. మొదటి మాట ఇదేనా? రెండో మాట చెప్పింది, లోకంలో చంపకూడని వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. ఎవరు ఆ చంపకూడని వాళ్ళు అంటే మొట్టమొదటి వారు శిశూనాం, చిన్నపిల్లలను చంపరాదు. సర్వై స్త్రీణాం, ఆడవారిని సంహరించరాదు. వృద్ధానాం, ముసలి వారిని సంహరించరాదు. యుద్ధ పరాన్ముఖానాం, యుద్ధానికి వచ్చి యుద్ధం చేయలేక వెనుకకు తిరిగి పారిపోయే వారిని సంహరించరాదు. బ్రాహ్మణానాం, బ్రాహ్మణులను కూడా సంహరించరాదు. కనుక ఎటువంటి వారిని సంహరించరాదు అంటే 5 రకాల వారి జోలికి వెళ్ళకూడదు. వాళ్ళు ఒకవేళ చంపదగినంత తప్పు చేసినా చంపరాదు. ఏం చేయాలి? బ్రాహ్మణుణ్ణి అవమానపరచి పంపాలి. చెరువులో స్నానం చేయడానికి వెళ్ళాడు. స్నానం చేయడానికి వెళితే ఆ పక్కనే చాకలి వాడు ఒకడు బట్టలు ఉతుక్కుంటున్నాడు. ఆ నీళ్లలో ఒక తేలు గిలగిలా తన్నుకుంటుంది. అయ్యయ్యో, ఈ తేలు గిలగిలా తన్నుకుంటుంది కదా అని ఆ నీళ్లలో చేపెట్టి తేలు పైకి తీశాడు. తీసేటప్పటికీ అది కొండెతో ఒక్కటి కొట్టింది, కుట్టింది. కుట్టేటప్పటికి అబ్బా అని వదిలేశాడు. ఆ చాకలి వాడు పక్కపక్క నవ్వుకున్నాడు. మళ్ళీ నీళ్లలో చేపెట్టి పైకి తీశాడు. అర్థమైందా అండి? పైకి తీస్తే మళ్ళీ కుట్టింది. మళ్ళీ నీళ్ళల్లో పెట్టి తీస్తున్నాడు. ఆ చాకలి వాడు అడిగాడు, ఓ సన్నాసి, ఆయన సన్యాసి, వీడికి సన్యాసి అంటం కూడా రాదు. ఓయ్ సన్నాసి, ఏం చేస్తున్నావయ్యా? ఎన్నిసార్లు కుట్టింది, నీకేం మతిందా లేదా, మళ్ళీ తీస్తావేమిటయ్యా అడిగాడు. ఇప్పుడు ఆ యతీశ్వరుడు సన్యాసి ఏమని చెప్పాడు అంటే, నాయనా, కుట్టటం దాని లక్షణం, దాని లక్షణాన్ని అది వదిలిపెట్టలేదు. రక్షించటం నా లక్షణం, నా లక్షణాన్ని నేనెందుకు వదిలిపెట్టవలే? ఒక విషజంతువే దాని లక్షణాన్ని వదిలిపెట్టలేదే, మనిషిని కదా, నా లక్షణాన్ని నేనెట్లా వదిలిపెట్టాలి? ఏమండి? కనుక మనం ఎటువంటి ఆలోచన కలిగి ఉండాలి, ఏ విధంగా మనం ప్రవర్తించాలో మనం చక్కగా నేర్చుకోవాలి, వినాలి, చూడాలి. కనుక దానికి కూడా వినే అదృష్టం అందరి దగ్గరికి వచ్చి పలకరిస్తుంది. మొత్తం నాకన్నా అదే గొప్పదండి. అటెండెన్స్ వేసుకుంటుంది ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళు వచ్చారా లేదా, వచ్చారా లేదా అని అటెండెన్స్ వేసుకుంటుంది. జయ గోపాలకృష్ణ భగవానికి.
కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, ఇతడు బ్రాహ్మణుడయ్యా, చంపదగినవాడు కాడు, అవమానపరిచి పంపండి. అవమానం చేయాలంటే ఏం చేయాలి? నున్నగా గుండు చేయాలి. బ్రాహ్మణులు ఎప్పుడు గుండుతోనే ఉంటారు కదండి, క్రాఫ్ ఉండకూడదు కదా, గుండె ఉండాలి కదా. అయితే గుండు ఉండవలసిన మాటే కానీ దాంతోపాటు శిఖ ఉండాలి. ఏముండాలి? శిఖ, పిలక అంటారు అచ్చ తెలుగులో. దాన్ని కూడా తీసేస్తే దేంతో సమానము అంటే మరణముతో సమానం. శిఖ తీయకూడదు, శిఖ ఉండకుండా ఉండాలి. సంధ్యావందనం చేసేటప్పుడు మనం ఏం చెబుతాం? శిఖాయే భౌషటు అంటాం. శిఖ లేకుండా శిఖాయే భౌషటు అంటే రోజు అసత్యం చెప్పినట్టు, అవునా కాదా? కనుక ఏముండాలి? ఖచ్చితంగా శిఖ ఉండి తీరాలి సంధ్యావందనం చేసేవాడు బ్రాహ్మణుడు. ఆ శిఖ కూడా తీసేస్తే అది మరణంతో సమానం. కనుక ఈ అశ్వత్థామకు శిఖతో సహా మొత్తం తీసేయండి. రెండు విషయాలు చెప్పింది ఇప్పుడు. అతడు గురువు యొక్క పుత్రుడు కనుక అతన్ని చంపితే ఎవరిని చంపినట్టు? గురువుని చంపినట్టు కనుక చంపవద్దు. రెండవది, బ్రాహ్మణుని చంపకూడదు కనుక చంపవద్దు. మూడో విషయాన్ని చెబుతున్నది ద్రౌపదీదేవి. ఏమంటున్నది? స్త్రీణాం మద్ధత బంధూనాం ద్రోహక యో అసాధుకోస్థిత కర్మభిర్గృహమేధియై నాహం కల్పోభ్యగోహితుం. జయ గోపాలకృష్ణ భగవానికి. ఎంత గొప్పగా చెప్పిందండి ఆ ద్రౌపదీదేవి. నాథ, నా కొడుకులు ఐదుగురు మరణించారు ఇతడి చేతని. కానీ ఇప్పుడు నేను కావాలి అంటే సంతానాన్ని పొందవచ్చు. ఎందుకు అంటే నా భర్తలు ఐదుగురు బ్రతికే ఉన్నారు కనుక నేను సంతానాన్ని పొందుతా. కానీ ఇతడు ఒక్కడే కొడుకు, ఇంకో కొడుకు లేడు. ఇతన్ని గనక సంహరిస్తే ఇతడి తల్లి మరల సంతానాన్ని పొందే అవకాశం ఉన్నదా? ఇతడి తండ్రి యుద్ధరంగంలో మొన్నే మరణించాడు కనుక ఇతడి తల్లి మళ్ళీ సంతానాన్ని పొందే అవకాశం లేదు. అపుత్రస్య గతిర్నాస్తి, కొడుకులు లేనటువంటి వాళ్లకు ఉత్తమ గతులు కలుగవు అని శాస్త్రం చెబుతున్నది. కనుక ఈ ఒక్క కొడుకుని సంహరిస్తే ఆవిడకు ఉత్తమ గతులు కలగకపోతే మనం శిక్ష వేసింది వీడికా ఇతడి తల్లికా?
ఎవరికి శిక్ష వేసినట్టు? తల్లికి శిక్ష వేసినావు కనుక అడుగుతున్నా, ఇప్పటిదాకా నా రెండు చేతులు దానములు చేస్తూనే ఉన్నా. ఈ చేత్తో దానం చేశా, ఈ చేత్తో దానం చేశా, కానీ ఇప్పుడు ప్రాణాలు పోతున్నాయి. నా రెండు చేతులు ఎందుకు కొరగాకుండా అయిపోతున్నాయ్యా, అందుకని నేను దుఃఖపడుతున్నా అన్నాడు. ఎవరు? కర్ణుడు. నువ్వు దుఃఖపడవద్దయ్యా, రాబోయే కలియుగంలో నీ రెండు చేతులు వైశ్య జాతికి నేను అందజేస్తా. కృష్ణ పరమాత్మ చెప్పిన మాటది, భారతంలో ఉన్న మాటే చెబుతున్నా. వైశ్య జాతికి ఇస్తా, వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు, వాళ్ళని చూచుకుని నీవు తృప్తిని పొందవయ్యా, రాబోయే కలియుగంలో నేను ఇస్తానని చెప్పాడు. అందుకనే ఇవాటి రోజున చిన్న బడి దగ్గర నుంచి, గుడి దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి వ్యవస్థలకు, చిట్ట చివరికి ఓల్డేజ్ హోములకు కూడా దాన ధర్మాలు చెయ్యాలి అంటే వైశ్యులకు సంబంధించినటువంటి రూపాయి లేకుండా ఆ కార్యక్రమం జరిగే అవకాశమే లేదు. ఎవరో ఒకళ్ళు వైశ్యులు దానికి సంబంధించిన దానం చేస్తూ ఉంటారు, ధర్మం చేస్తూ ఉంటారు. సత్యమే. ఎన్ని చోట్ల ఎన్ని చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. కేవలం వాళ్ళు ఉన్న ఊళ్ళోనే కాకుండా ఏ ఏ ఊళ్ళల్లో ఎవరో వచ్చి, మొన్న మేము అయోధ్య వెళ్ళాం. అయోధ్యలో రామాయణం భాగవతం చెప్పుకున్నాం వారం రోజులు అయోధ్యలో. ఆ భాగవతం చెబితే మేము ఏ సత్రంలో ఉన్నామంటే గహోయి ధర్మశాల అనే దాంట్లో ఉన్నాం. ఆ గహోయి ధర్మశాలలో ఉంటే వాళ్ళని అడిగాం, అయ్యా ఈ గహోయి అంటే ఏమిటి అంటే వైశ్య ధర్మశాల అని అర్థం. అది మొత్తం వైశ్యులు, ఆ ఉత్తర హిందుస్థానంలో ఉండేటువంటి వైశ్యులు ఏర్పాటు చేసుకున్నారు. బ్రహ్మాండంగా కట్టారండి, 50 రూములు ఉన్నాయి, దివ్యంగా పెద్ద హాలు ఉన్నది భాగవతం చెప్పుకోవటానికి, అన్ని ఏర్పాట్లు చేశారు వాళ్ళు. కనుక వాళ్ళ ద్రవ్యం లేకుండా సత్కార్యాలు ఏవీ లోకంలో జరగవు. అనేక రకాలైన విషయాలకు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే కృష్ణ పరమాత్మే ఆ కర్ణుని చేతులు ఎవరికి ఇచ్చాడు అంటే ఈ యుగంలో ఉన్న మీ అందరికీ ఇచ్చాడు. కనుక ఇందులో పెద్ద విచిత్రం ఏం లేదు, తప్పనిసరిగా చేయాలి. ఆయన ఇంత పెట్టడం కదా కావాల్సింది, భోజనం పెట్టడం. కనుక పొద్దున పూట కూడా మీరు టిఫిన్ చేయడానికి రండి అంటే నా మనస్సు నిజంగా కరిగిపోయింది. ఎంత గొప్పవారయ్యా, ఎంత మంచి మనస్సుతో చేస్తున్నారు. ఆయన ఒక్కడే కాదు కదా, అంతమంది ఉన్నారు. వాళ్ళందరూ మాట తీసుకోవాలి కదా, అందరూ కలిపి అంగీకరించాలి కదా. అలా చేసేటువంటి ఒక మాట మీద ఉండి, ఒక తాటి మీద ఉండి నడిచేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసుకున్నారు.
ఆ విధంగా ఒక గ్రూప్గా ఉండి చాలా మంచి పని. మీరు ఇంకా ఇంకా ఇటువంటి పనులు ఎన్నో ఎన్నో చేయాలి అని మనసా వాచా కర్మణ ఈ క్షణంలో నేను ఆశీర్వదిస్తున్నాను మిమ్మల్ని అందరినీ. ఆ భగవద్ ఆశీస్సులు మీకు అందజేస్తున్నాను. అర్థమైందా అండి? దివ్యాత్మ స్వరూపుల చక్కగా రెండు చేతులు భగవంతుడు ఇచ్చాడండి. ఈ రెండు చేతులు ఉపయోగించాలి. ఉపయోగిస్తే మన శరీరంలో ధర్మం శక్తి పెరుగుతుంది. దానివల్ల తాళం ఉంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ గోపాల కృష్ణ భగవానికి. అశ్వత్థామను అవమానపరిచి వదిలేశారు. కృష్ణ పరమాత్మ నేను బయలుదేరి వెళ్తానన్నాడు. మనం అక్కడే ఉన్నాం. ఇంకా 4 రోజులు ఉండరాదా అంటే ఉంటాను అని చెప్పారు కృష్ణ పరమాత్మ. దేనికోసం ఉంటానన్నారండి? ధర్మరాజు ఏదో అడిగాడు కనుక ఉంటాను అని చెప్పాల. ఒకానొక పని ఉన్నది కృష్ణ పరమాత్మకు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. ఏకాదశి ఆ రోజు. అంపశయ్య మీద పడుకుని ఉన్నాడు భీష్మాచార్యుడు యుద్ధరంగంలో, కురుక్షేత్రంలో. అంపశయ్య అంటే ఏమిటో తెలుసునా అండి? అదేదో పడుకోవడానికి వీలైన మంచం కాదండి. శరీరం నిండా బాణాలు గుచ్చుకుని ఉన్నాయి. అర్థమవుతున్నదా అండి? ఎన్ని బాణాలు గుచ్చుకుని ఉన్నాయి అంటే లెక్కలేనన్ని బాణాలు గుచ్చుకుని ఉన్నాయి. లెక్క పెట్టలేము మనం. ఆకాశంలో నక్షత్రముల వలె శరీరం మీద బాణాలు అలా గుచ్చుకుని ఉన్నాయి. ఆ బాణములనే మంచము కోళ్ళుగా చేసుకుని ఆ బాణముల మీదనే పడుకున్నాడు. అంతేగాని ప్రత్యేకించి మంచం లేదు అక్కడ. ఆ పడుకున్నవాడు ఏమన్నాడో తెలుసునా? దాహం వేస్తోంది అన్నాడండి. ఎవరు? భీష్మాచార్యుడు. దాహం వేస్తోంది అంటే అక్కడే ఉన్న దుర్యోధనుడు తన తమ్ముడికి చెప్పి, దుశ్శాసన వెళ్ళి మంచినీళ్లు తెప్పించు ట్యాంకుతో అన్నాడు.
వెంటనే అర్జునుడు ఏం చేశాడో తెలుసునా? తన ధనస్సుకు బాణాన్ని తొడిగి భూమి మీద వేశాడండి. ఒక్కసారి గంగ అలా పైకి ఉబికింది. ఎలా వచ్చిందో తెలుసునా? పంపిలో పడినట్లుగా ఆ భూమి నుండి వచ్చిన ధార భీష్ముని నోటిలో పడింది సరాసరి. అలా కొట్టాడు అర్జునుడు. అది వీరత్వం అంటే. ఎదుటి వారిని సంహరించడమే బలము కాదు. అర్థమైందా అండి? ఇది విద్య అంటే. ఆ విధంగా తల కిందికి వాలిపోతుంది. ఎవరిది? భీష్ముడిది. నాయన తలగడ తెప్పిస్తారా అన్నాడు. మళ్ళీ దుర్యోధనుడు ఏమన్నాడు? దుశ్శాసనుడికి చెప్పాడు, ఒరే దిండు పట్టరారా అని చెప్పాడు. పెద్ద బాలీస్ గుండ్రంగా ఉంటాయే, ఇటు పక్కన ఇటు పక్కన పెడతారు, ఆ బాలీసు తీసుకురారా అన్నాడు. వాడు వెళ్ళాడు తీసుకురావడానికి. అర్జునుడు బాణములతో దిండు చేసి తల పైకి లేచేట్టుగా చేశాడు. అర్జునుడిని చేతులు పట్టుకుని కంట తడిపెట్టి దీవించాడు భీష్ముడు. నాయనా, నీవు విద్య నేర్చుకున్నందుకు సార్థకత పొందావయ్యా అని దీవించాడు. ఎవరిని దీవించాడండి ఆ తాత? అర్జునుడిని దీవించాడు. పాదములంటి నమస్కరించాడు. ఇవాళ ఏకాదశి. ఆ ఏకాదశి నాడు అతడి ప్రాణాలు వదిలేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఎవరు నిర్ణయించుకున్నది? భీష్ముడు. కనుక తనకు తానుగా భీష్ముని వద్దకు వెళ్ళి అతడు ప్రాణములు వదిలేటప్పుడు తన రూపాన్ని అతడికి చూపించడం కోసం వెళ్ళాడు. ఎవరు వెళ్ళింది? కృష్ణ పరమాత్మ. ఆ వెళ్ళేటప్పుడు తాను ఒక్కడే వెళ్లకుండా పాండవులను కూడా వెంట పెట్టుకొచ్చాడు.